హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు అయితే మరికొన్ని చూద్దాం. అందరూ కూడా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరి ఇదేదే తెలంగాణకి సంబంధించిన వార్త. మహిళా శిశు సంక్షేమ శాఖలో ఆదర్శంగా నిలుస్తున్నాం మంత్రి సీతక్క. పోషకాహార తెలంగాణ కోసం కృషి చేస్తున్నాం. ఉదయపూర్ చింతన్ శిబిర్లో మంత్రి సీతక్క. మహిళా శిశు సంక్షేమంలో దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలుస్తుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. పోషకాహార తెలంగాణ నిర్మాణమే లక్ష్యంగా ప్రత్యేక పథకాలను తమ ప్రభుత్వం ప్రవేశపెడుతుందని ఆమె చెప్పారు. అలాగే కేంద్ర ప్రాయోజిత పథకాల్లో కేంద్ర ప్రభుత్వ వాటా పెరగాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా భాగస్వామ్యం పెంచాలని సూచించారు. కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి అధ్యక్షతన శనివారం రాజస్థాన్లోని ఉదయ్పూర్లో చింతన్ శిబిర్ కార్యక్రమం జరిగింది. ఈ సదస్సుకు తెలంగాణ నుంచి మంత్రి సీతక్క, మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనిత, డైరెక్టర్ కాంతి వెస్లీ మేడమ్స్ హాజరయ్యారు. మహిళా శిశు సంక్షేమం కోసం తెలంగాణలో అమలవుతున్న పథకాలు, ప్రత్యేక పథకాలు, సాధించిన పురోగతి, కేంద్రం నుంచి ఆశిస్తున్న సహకారంపై మంత్రి సీతక్క ప్రసంగించారు. చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు పోషకాహారం అందించడంలో అంగన్వాడీ కేంద్రాలు పోషిస్తున్న పాత్రను వివరించారు. రాష్ట్రంలో ఆరోగ్యలక్ష్మి స్కీమ్ ద్వారా గర్భిణీలు, బాలింతలకు రోజు 200 ml పాలతో పాటు అదనపు గుడ్డును అందిస్తున్నామని, అందుకోసం ఏటా 296 కోట్లు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. పోషకాహార లోపం ఉన్న పిల్లలకు బాలామృతం ప్లస్ ద్వారా ప్రత్యేక పోషకాలతో కూడిన ఆహారం అందిస్తున్నామని చెప్పారు. తెలంగాణలో 35,700 అంగన్వాడీ కేంద్రాలను నడుపుతున్నామని మంత్రి సీతక్క చెప్పారు. అంగన్వాడీ చిన్నారులకు రంగుల యూనిఫామ్ను ఉచితంగా అందజేశామని పేర్కొన్నారు. తెలంగాణలో మహిళా సంఘాలతో సోలార్ విద్యుత్ ప్లాంట్లు, ఆర్టీసీ బస్సులు, క్యాంటీన్లను నిర్వహిస్తున్నాం. రాష్ట్రాలకు తగ్గిన ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్రం తన వాటాను పెంచాలి అని సీతక్క పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన ఈ వార్త అయితే అంగన్వాడీకి సంబంధించిన నోటిఫికేషన్లు. శ్రీ సత్యసాయి జిల్లాలో 80 అంగన్వాడీ పోస్టుల భర్తీ. ఇలా దరఖాస్తు చేసుకోండి. అప్లై చేసుకోవడానికి ఆఖరు తేదీ జనవరి 20వ తేదీ. ఆంధ్రప్రదేశ్లోని మహిళా శిశు సంక్షేమం సాధికారిత అధికారి వారి కార్యాలయం నుంచి వివిధ ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్న 80 పోస్టులను 10వ తరగతి అర్హతతో భర్తీ చేసేందుకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఎక్కడెక్కడ ఈ పోస్టులు ఉన్నాయి? సత్యసాయి జిల్లాలో 12 ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో మొత్తం 80 పోస్టులు, 10 అంగన్వాడీ కార్యకర్తలు, 64 అంగన్వాడీ హెల్పర్స్ ఆయా పోస్టులు, 6 మినీ anganwadi workers పోస్టులు ఉన్నాయి. ఎక్కడెక్కడైతే పోస్టులు ఖాళీ ఉన్నాయో అక్కడ స్థానికంగా నివసిస్తున్న వివాహిత మహిళలు అర్హులు. కాబట్టి ఎంపికైన వారు తాము నివసిస్తున్న ప్రదేశంలోనే ఉద్యోగం చేయొచ్చు. కాబట్టి అర్హులైన వారు జనవరి 25వ తారీఖు లోపు అప్లై చేసుకోవచ్చు. అంగన్వాడీ కార్యకర్త ఉద్యోగాలకు 10వ తరగతి తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. అంగన్వాడీ సహాయకురాలు ఉద్యోగాలకు 7వ తరగతి అర్హత ఉన్నవారు అర్హులు. కనీస వయస్సు జూలై 1, 2024 నాటికి 21 సంవత్సరాలు, అలాగే గరిష్ట వయసు 35 సంవత్సరాలు నిండకుండా ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు కేటాయించిన పోస్టులు ఉన్న ప్రాంతాల్లో 21 ఏళ్లు కలిగిన అభ్యర్థి లేకపోతే 18 సంవత్సరాలు నిండిన వారి అప్లికేషన్ కూడా ఎలిజిబిలిటీ కింద తీసుకుంటారు. చదువు విషయంలో కూడా 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన వారు గనక లేకపోతే దిగువ తరగతులు అంటే 9 లేదా 8 వారిని కూడా అర్హులుగా ప్రకటిస్తామని ప్రాజెక్టు డైరెక్టర్ వరలక్ష్మి గారు తెలిపారు. జీతం అంగన్వాడీ టీచర్కు 11,500 రూపాయలు, సహాయకులు, మినీ అంగన్వాడీ కార్యకర్తలకు 9,000 నెల జీతం. ఇంటర్వ్యూ మెరిట్ ఆధారంగా ఈ పోస్టులు అనేవి అర్హతని ప్రకటిస్తారు. అప్లికేషను స్వయంగా అభ్యర్థి వెళ్ళి కార్యాలయంలో అప్లై చేయవచ్చు. బయోడేటాతో పాటు అన్ని విద్యార్హతలు, ఇతర సర్టిఫికెట్లు మొత్తం కూడా జిరాక్స్లు గెజిటెడ్ సంతకాలతో ఇవ్వవలసి ఉంటుంది. 10వ తరగతి ఉత్తీర్ణత పొందినందుకు 50 మార్కులు, ప్రీ స్కూల్ ట్రైనింగ్ అయితే 5, విడోకు 5, చిన్నపిల్లలతో కూడిన విడోకు 5, అనాథలుగా ఉన్నవారికి 10 మార్కులు, అలాగే దివ్యాంగులకు 5, ఇంటర్వ్యూకు 20 మార్కులు, మొత్తం 100 మార్కులు ఉంటాయి. కావాల్సిన సర్టిఫికెట్: 1 పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, 2 10వ తరగతి, 3 కుల ధృవీకరణ, 4 స్థానిక నివాస ధృవీకరణ, 5 వివాహితురాలైతే వివాహ ధృవపత్రం, 6 అనుభవం ఉంటే ఏదైనా అనుభవ పత్రం, 7 దివ్యాంగురాలైతే దానికి సంబంధించిన సర్టిఫికెట్, 8 వితంతువులైతే భర్త మరణ ధృవీకరణ పత్రం, 9 6వ తరగతి నుంచి స్టడీ సర్టిఫికెట్స్ ఇవ్వాలి. అలాగే నెంబర్ 10 టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉంటే దాని సర్టిఫికేట్, ఇవన్నీ కూడా సబ్మిట్ చేయగలరు.